చనిపోతారని కల వస్తే శుభమా అశుభమా? స్వప్న శాస్త్రం ఏమంటోంది? నిద్రలో అనేక రకాల కలలు వస్తాయి. అయితే కలలు రాబోయే భవిష్యత్తుకు సంకేతాలని చాలా మంది భావిస్తారు. ప్రతి వ్యక్తి కలలు కనడానికి ఇష్టపడతాడు. కానీ కొన్నిసార్లు కలలు కన్న తర్వాత భయపడే అవకాశం ఉంది. అలాగే ప్రత్యేకంగా ఒక వ్యక్తి తన మరణాన్ని కలలో చూసినట్లయితే దాని అర్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కలలు నిజ జీవితంతో లోతైన సంబంధాన్ని కలిగి ఉంటాయన్నారు. ఎందుకంటే కలలు రాబోయే భవిష్యత్తు సంకేతాలను తెలియజేస్తారు. ఒక వ్యక్తికి రకరకాల కలలు ఉంటాయి. వీటిలో కొన్ని కలలు ఆనందాన్ని కలిగిస్తాయి, కొన్ని చాలా భయానకంగా ఉంటాయి. ముఖ్యంగా ఒక వ్యక్తి తన మరణాన్ని కలలో చూస్తే భయపడతాడు. అయితే స్వప్న మరణాన్ని చూసినా, గుర్తు తెలియని వ్యక్తి మరణాన్ని కలలో చూసినా మంచిదే అంటున్నారు. డ్రీమ్ సైన్స్ ప్రకారం మీరు మీ కలలో చనిపోయిన వ్యక్తిని చూస్తే ఆ వ్యక్తి మీకు చాలా ప్రత్యేకమని మరియు మీరు ఆ వ్యక్తితో చాలా అనుబంధంగా ఉన్నారని అర్థం. కానీ ఒక వ్యక్తి చనిపోయిన వ్యక్తి గురించి కలలుగన్నట్లయితే అది మంచి కాదంట. ఎందుకంటే చనిపోయిన వ్యక్తిని మళ్లీ మళ్లీ చూడటం కొన్ని పెద్ద ఇబ్బందులను సూచిస్తుంది. కలలో ఎవరి మరణాన్ని వాళ్లు చూడటం మీకు మంచి సంకేతమంట. దీనికి అర్థం మీరు సుదీర్ఘ జీవితాన్ని గడపబోతున్నారని అర్థమని తెలిపారు. మీరు ఏదైనా సమస్యతో పోరాడుతుంటే మీరు అన్ని సమస్యల నుండి విముక్తి పొందుతారంట. దీనితో పాటు మీ జీవితంలో కొన్ని పెద్ద మార్పులు జరగబోతున్నాయని అర్థమంట. మీరు మీ కలలో ఏదైనా వ్యాధితో బాధపడుతున్న వ్యక్తిని చూస్తే లేదా అనారోగ్యంతో ఉన్న వ్యక్తి మరణాన్ని మీ కలలో చూస్తే అది మీకు హానికరం కాదు. ఎందుకంటే అలాంటి వ్యక్తిని కలలో చూడటం అంటే అనారోగ్యంతో ఉన్న వ్యక్తి ఆరోగ్యం త్వరలో మెరుగుపడుతుందని అర్థమంట. మీ కలలో మరణించిన మీ తండ్రిని చూడటం సానుకూల సంకేతం. మరణించిన మీ తండ్రితో మాట్లాడటం లేదా మీ తండ్రిని కలలో చూడటం శుభప్రదం. ఈ కల అంటే మీ జీవితంలో ఆనందం వస్తుంది. ఈ కల ప్రకారం త్వరలో ఇంట్లో వడేకలు జరుగుతాయంట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.